హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఈ సర్వేలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వీరందరికీ కూడా ఇంటర్వ్యూస్ నిర్వహించి సంబంధిత ఉద్యోగాలకైతే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇంటర్వ్యూకి సంబంధించి ఇప్పటికే ప్రతి వార్డు సచివాలయానికి, విలేజ్ సచివాలయానికి కూడా వెబ్ క్యామ్ మరియు మైక్ రిసీవర్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ ఇంటర్వ్యూస్ ఏ విధంగా జరుగుతుంది, ఎవరు వీటిని నిర్వహిస్తారు, అలాగే గవర్నమెంట్ డైరెక్ట్గా జాబ్స్ ప్రొవైడ్ చేస్తుందా, సో ఈ సర్వేలో గవర్నమెంట్ పాత్ర ఎంతవరకు ఉంటుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో యూస్ఫుల్గా ఉంటుంది, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలుగురికి చేరుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి సో ప్రస్తుతం దీన్ని కౌశలం సర్వే కింద పిలుస్తున్నారు. సో ఈ కౌశలం సర్వే సంబంధించి ఇప్పటి వరకు కూడా పదిహేడు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సో వీరిలో కొంతమంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అలాగే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కూడా ఆప్షన్ ఇచ్చింది గవర్నమెంట్. అంటే ఒక లింక్ ఇచ్చి ఆ వెబ్సైట్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే దాని ద్వారా కూడా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ద్వారా కూడా మీరు కొంతమంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వీళ్ళందరూ కలిపి ఇప్పుడు పదిహేడు లక్షల మంది అనేది రిజిస్ట్రేషన్ అయింది. సో ఈ పదిహేడు లక్షల మందికి కూడా త్వరలోనే ఇంటర్వ్యూస్ నిర్వహిస్తారు. సో ఈ ఇంటర్వ్యూకి సంబంధించి ఈ వెబ్ క్యామ్ అలాగే మైక్, బ్లూటూత్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీటి సహాయంతో మీ సచివాలయంలో, అంటే విలేజ్ అయితే కనుక విలేజ్ సచివాలయంలో, అలాగే వార్డ్ అయితే కనుక వార్డ్ సెక్రటరియట్ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ నిర్వహిస్తారు. సో ఈ ఇంటర్వ్యూస్కి స్పెషల్గా ఇద్దరికి, అంటే సచివాలయ ఎంప్లాయీస్లో ఇద్దరికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆరో తారీఖున ట్రైనింగ్ ఇస్తారు. అంటే నవంబర్ ఆరో తారీఖున వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. సో ఈ ట్రైనింగ్లో భాగంగా వీళ్ళు ఇందులో ఏదైతే ట్రైనింగ్లో నేర్చుకుంటారో ఆ ట్రైనింగ్ అంటే ఇంటర్వ్యూస్ ఎలా కండక్ట్ చేయాలి, సో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలనేది ఈ ట్రైనింగ్లో వాళ్ళకి వివరిస్తారు. సో ఆల్రెడీ ఈ ఇద్దరి గురించి కూడా గూగుల్ షీట్ అనేది పెట్టడం జరిగింది. విలేజ్ సెక్రటేరియట్లో డిజిటల్ అసిస్టెంట్ ఉంటున్నారు. అలాగే ఇంజనీరింగ్ సెకండ్ పర్సన్ కింద ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ, మహిళా పోలీస్ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ విలేజ్లో అపాయింట్ చేస్తున్నారు. అలాగే వార్డులో కూడా ward education data processing secretary ఒకరు ఉంటారు. వారితో పాటు ఇంకొక సెక్రటరీ ఎవరో ఒకరిని అపాయింట్ చేస్తున్నారు. సో వీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఇంటర్వ్యూస్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తారు. దగ్గరుండి మీతో ఈ ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం చేస్తారు. సో ఈ విధంగా మీ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి ఏదైతే ఎగ్జామ్స్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకు ఉద్యోగ ఎంపిక అనేది చేస్తారు. సో ఇది first update. So next update చూసుకుంటే కనుక గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రొవైడ్ చేస్తుందా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి? సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే సంబంధించి డైరెక్ట్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తుందా? సో ఉద్యోగాలు అయితే గవర్నమెంట్ ఇవ్వదండి. సో ఇక్కడ ఏం చేస్తుందంటే గవర్నమెంట్ ఒక మీడియేటర్లా పనిచేస్తుంది. సో మీ యొక్క డేటాని ఈ సర్వే ద్వారా కలెక్ట్ చేసి, అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానివ్వండి, అలాగే మీకు వచ్చిన గ్రే మార్క్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి ఎంఎన్సీ కంపెనీలు ఉంటాయి, మల్టీనేషనల్ కంపెనీస్ ఉంటాయి, అలాగే ప్రైవేట్ సెక్టర్లో చాలా కంపెనీస్ ఉంటాయి, అలాగే skill corporation department, వీళ్ళందరికీ కూడా ఈ డేటా ఏంటంటే ఒక మీడియేటర్లా ఉండి, ఇగో మా దగ్గర ఇంతమంది స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు, లేదా ఇంత ఎంప్లాయ్మెంట్ ఇంత ఎంప్లాయ్మెంట్ రిక్వైర్మెంట్ ఉంది, సో మీరు ఏం ప్రొవైడ్ చేయగలరు, సో మీకు ఎంతమంది ఎంప్లాయ్మెంట్స్ కావాలి అని చెప్పి ఒక మీడియేటర్లా వ్యవహరించి, సో వీరికి మ్యాన్ పవర్ కావాలి, సో మన దగ్గర అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ ఉమెన్ కానీ చాలామంది ఉన్నారు, సో వీరిని వీళ్ళతో అటాచ్ చేసి ఒక మీడియేటర్గా పనిచేస్తుంది. సో మీడియేటర్గా పనిచే అంటే మీరు చెప్పొచ్చు, మీడియా మేము వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు కదా, మేము వెళ్ళి డైరెక్ట్గా ఇంటర్వ్యూస్లో కండక్ట్ చేస్తాం. సో అంత మీరు తిరిగి తిరిగి ప్రతి కంపెనీకి వెళ్లకుండా సో మిలి మీ విలేజ్ లెవెల్లో సో ఆ కంపెనీస్ అన్నిటి కూడా ఒక ఇంటర్వ్యూ రూపంలో మీ విలేజ్కి తీసుకొస్తున్నట్టు చేస్తుంది. సో సో గవర్నమెంట్ అనమాట దీర్ఘకాలిక ఆలోచన చేసుకుని సో ఈ ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేసి మీకు జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ సద్వినియోగం చేసుకోండి. సో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వండి. మీకు టైం స్లాట్ అనేది ఇస్తారు. సో పలానా డేట్లో మీరు అటెండ్ అవ్వాలని చెప్పి Village Secretariat ద్వారా కానీ వార్డ్ సెక్రటేరియట్ ద్వారా కానీ మీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే మీ మొబైల్కి రిజిస్ట్రేషన్ అయ్యారు కాబట్టి మీ మొబైల్కి అలాగే మెయిల్కి కూడా మెసేజ్లు వస్తాయి. సో ఆ పర్టికులర్ టైంలో మీరు ఆ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఖచ్చితంగా జాబ్ సంపాదిస్తారని కోరుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.